హలో అండి, నమస్తే. Welcome back to our channel. ఈరోజు మన ఛానల్లో ఒక healthy and delicious sweet recipe చూపించబోతున్నా. ఈ హల్వా రుచిగా ఉండడమే కాదు, ఎన్నో హెల్త్ బెనిఫిట్స్ కూడా అందిస్తుంది ఈ హల్వా తీసుకోవడం వల్ల. ముందుగా ఒక గుమ్మడికాయని తీసుకొని రెండు ముక్కల్లాగా కట్ చేసుకొని సీడ్స్ అన్నీ రిమూవ్ చేసుకోవాలి. ఆ తర్వాత గుమ్మడికాయ చెక్కు తీసుకొని పైన పొట్టు తీసేసుకోవాలి, పీల్ ఆఫ్ చేసుకోవాలి. ఆ తర్వాత గుమ్మడికాయని మంచిగా తురుముకోవాలి. వీడియోలో చూపిస్తున్న విధంగా మిగిలిన గుమ్మడికాయను కూడా మొత్తం తురిమేసుకోవాలి. ఇక్కడైతే నాకు మూడు కప్పుల వరకు గుమ్మడికాయ తురుము వచ్చింది. ఇప్పుడైతే ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ముఖ్యంగా ఈ హల్వా ఎదిగే పిల్లలకు పెడితే గ్రోత్ ఇంప్రూవ్మెంట్ ఉంటుంది. ఈ గుమ్మడికాయ గింజల్ని నానబెట్టి తీసుకున్నా చాలా మంచిదండి. ఇప్పుడు హల్వా ప్రిపరేషన్ చూద్దాం. ఒక కడాయి తీసుకొని two tablespoons of ghee వేసుకోవాలి. ఆ తర్వాత మనం తురుము పెట్టుకున్నాం కదా, గుమ్మడికాయ తురుము వేసుకోవాలి. వేసుకొని పచ్చివాసన పోయే వరకు కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. ఈ గుమ్మడికాయ తురుము తొందరగానే ఫ్రై అయిపోతుంది, ఒక పది నిమిషాల్లో ఫ్రై అవుతుంది. హల్వా ఒక లో క్యాలరీ స్వీట్ అండి. ఇందులో పోషకాలు మెండుగా ఉంటాయి. ఇది మన కంటి చూపుకు కూడా చాలా మంచిది. ఇప్పుడు ఒక పది నిమిషాలు ఫ్రై చేసుకోవాలి గుమ్మడికాయ తురుముని. ఆ తర్వాత ఇప్పుడు మనకు మూడు కప్పుల వరకు గుమ్మడి తురుము వచ్చిందని చెప్పాను కదా, వన్ అండ్ హాఫ్ కప్ బెల్లం అయితే సరిపోతుంది. ఇది తీపి గుమ్మడికాయ కాబట్టి బెల్లం ఇంకొంచెం తగ్గించి వేసుకున్నా బాగానే ఉంటుంది. స్వీట్ ఎక్కువ తినాలనుకునే వాళ్ళు వన్ అండ్ హాఫ్ కప్ వేసుకోండి. ఇప్పుడు బెల్లం అయితే యాడ్ చేసుకున్నా. బెల్లం వేసుకున్నాక మొత్తం ఒకసారి కలుపుకోవాలి. బెల్లాన్ని కలుపుతూ కరిగించుకోవాలి. బెల్లం అంతా కరిగిన తర్వాత ఆ నీళ్ళు మొత్తం ఇంకిపోయే వరకు ఈ గుమ్మడికాయ హల్వాని ఫ్రై చేసుకోవాలి. దగ్గర పడాలి స్వీట్. మళ్ళీ ఒక పది నిమిషాలు మూత పెట్టుకొని లో ఫ్లేమ్ పైన మగ్గించుకోవాలి ఈ హల్వాని. చూసారా, వాటర్ రిలీజ్ అవుతుంది మొత్తం. ఈ వాటర్ మొత్తం పోయే వరకు మగ్గించుకోవాలి, దగ్గరకు అయ్యే వరకు. తర్వాత యాలకుల పొడి యాడ్ చేసుకోవాలి. యాలకుల పొడి వేసుకొని ఒకసారి కలుపుకొని మనం ఫ్రై చేసుకొని పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ అన్నీ యాడ్ చేసుకోవాలి. డ్రై ఫ్రూట్స్ వేసుకొని మళ్ళీ ఒకసారి మిక్స్ చేసుకోవాలి మంచిగా.
ఇప్పుడు ఈ హల్వాలో ఉన్న వాటర్ మొత్తం పోయి దగ్గర పడ్డది కదా హల్వా. లాస్ట్గా ఇందులోకి రెండు స్పూన్ల నెయ్యి యాడ్ చేసుకోవాలి. చివరగా చిటికెడు సాల్ట్ వేసుకొని మళ్ళీ ఒకసారి మిక్స్ చేసుకుంటే కమ్మని గుమ్మడికాయ హల్వా రెడీ. ఈ హల్వా చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుందండి. మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. ఇది ఒక్కసారి చేసి పెట్టుకుంటే వారం రోజుల వరకు నిల్వ ఉంటుంది. ఈ గుమ్మడికాయతో చాలా రెసిపీసే చేసుకోవచ్చండి. గుమ్మడికాయ పులుసు మన ఛానల్లో అప్లోడ్ చేశాను, ఎవరికైనా కావాలంటే చెక్ చేయండి. అంతే అండి, ఎంతో టేస్టీగా గుమ్మడికాయ హల్వా అయితే రెడీ అయిపోయింది. ఈ వీడియో నచ్చితే మన ఛానల్ని లైక్ చేసి, షేర్ చేసి, subscribe చేయండి. ఇలాంటి మరెన్నో simple and easy delicious recipes కోసం మన ఛానల్ని subscribe చేసుకోండి. Thanks for watching. Bye bye.